3, 2, 1.
నమస్కారం, welcome to Kothimama channel. ఈ రోజు ముఖ్యాంశాలు. 2019లో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పటి సీఎం జగన్ తీసుకున్న సంచలనాత్మక నిర్ణయాల్లో ప్రజావేదిక కూల్చివేత ఒకటి. ప్రజావేదికను అక్రమ నిర్మాణంగా అభివర్ణించిన జగన్ ఆక్రమణల తొలగింపు ప్రజావేదిక నుంచే ప్రారంభించాలని ఆదేశించారు. కలెక్టర్ల సమావేశంలో ఆదేశాలు ఇచ్చిన తర్వాత దానిని జేసీబీలతో కూల్చివేశారు. అయితే ఈ కూల్చివేత సంఘటనను టీడీపీ తీవ్రంగా ఖండించింది. ఆ సంఘటన Telugu రాష్ట్రాల్లో తీవ్ర కలకలం రేపింది. ఆ ఆక్రమణల తొలగింపు పేరుతో చంద్రబాబు నిర్మించిన నిర్మాణాలను కూల్చివేయడమే జగన్ ప్రణాళిక అని అప్పట్లో టీడీపీ నాయకులు ప్రకటించారు. ప్రజావేదిక కూల్చివేతతో జగన్ పతనం ప్రారంభమైందని కూడా చంద్రబాబు తీవ్రంగా వ్యాఖ్యానించారు. అయితే ఇప్పుడు ప్రజావేదిక కూల్చివేతకు 6 సంవత్సరాలు పూర్తి కావడంతో సీఎం చంద్రబాబు సోషల్ మీడియా వేదిక ట్విట్టర్లో ఒక పోస్ట్ చేశారు. దీనితో ఈ విషయానికి Telugu రాష్ట్రాల్లో మళ్లీ చర్చనీయాంశంగా మారింది.
I'm giving orders. This will be the last meeting here in this hall. ఎల్లుండికి వచ్చేసరికి first demolition will start from this building. First demolition will start from this building.
రాష్ట్రాల్లో మళ్లీ చర్చనీయాంశంగా మారింది. ఆయన ఏం పోస్ట్ చేశారు? ఆ పోస్టులో దేశంలో ఎమర్జెన్సీ విధించి 50 సంవత్సరాలు అయిందని, అప్పట్లో ఉన్న అరాచక అప్రజాస్వామిక పాలన నేటికీ దేశంపై మానని గాయంగానే ఉందని రాశారు. అందుకే దేశవ్యాప్తంగా సంవిధాన్ హత్య దివస్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. 6 సంవత్సరాల క్రితం ఇదే రోజున ప్రజావేదికను కూల్చివేసి రాష్ట్రంలో విధ్వంసక పాలన వైపు గత ప్రభుత్వం తొలి అడుగు వేసిందని గుర్తు చేశారు. ఎమర్జెన్సీ అంతకు మించిన నియంతృత్వ పాలనకు మార్గం సుగమం చేసిందని అన్నారు. అయితే ప్రజాస్వామ్యంలో నియంతలు, విధ్వంసకారులకు చోటు లేదని అన్నారు. రాజ్యాంగం ఇచ్చిన ఓటు హక్కు ద్వారా ప్రజలు దీనిని నిరూపించారని అన్నారు.
Our clever monkey friend brings giggles, catchy rhymes, and cool lessons right to your screen. We've got bright colors, fun songs, and stories in Telugu that your little one.